రేపు మంగళవారం రోజున ఇలా చేయండి. ఆవాలతో అష్ట దరిద్రాలు పోయి సంపాదన పెరుగుతుందని చెప్పవచ్చండి. కాబట్టి ఏంటంటే ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఆవాలతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల చాలా అద్భుత ఫలితం అనేది వస్తుంది. అలాగే వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే ఆవాలు చూడడానికి నలుపు రంగులో ఉంటాయి, పసుపు రంగులో కూడా ఉంటాయండి. ఇవేంటంటే చాలా వరకు ఆవాలు మనకు తెలియకుండా ఉండే ప్ర కొన్ని ప్రతికూల శక్తులు తొలగించడానికి, ధనాన్ని ఆకర్షించడానికి, అలాగే చక్కని యోగాన్ని కలిగించడానికి కూడా ఆవాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఆవాలతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఆవాలతో ఈ విధి విధానాలను పాటిస్తే చక్కని శుభ ఫలితాలు పొందవచ్చండి. ఆవాలతో ఈ పరిహారం ఏం చేయాలి, ఏ పరిహారం చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందామండి. ఇది ఇది ఈ ఆవాలతో చేసే పరిహారం చాలా పవర్ఫుల్ అనే చెప్పాలండి. ఏంటంటే ఈ మంగళవారం పూట ఆవాలతో ఈ పరిహారం కనుక చేస్తే చాలా బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో ఉండే సమస్యలు, బాధలు అన్నీ వెళ్ళిపోవడానికి అవకాశం కూడా ఉంటుందని చెప్పి పండితులు చెప్తారండి. కాబట్టి ఆవాలతో ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఆవాలు చూడడానికి నలుపు రంగులో ఉంటాయి కదా, ఇవి అతీంద్రియ శక్తులతో సరిసమానమైనవి అని చెప్పవచ్చండి. ఇందులో మనకు తెలియనటువంటి ఒక మంచి శక్తి ఉంటుందండి. ఈ శక్తి వల్ల మనం పరిహారం చేస్తూ ఉండగా ఆ శక్తి చెడును లాగేసుకోవడానికి చక్కగా అనుకూలిస్తుందండి. కాబట్టి ఆవాలతో ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. దేనికోసం చేయాలి అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కువగా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికన్నా బా వెళ్ళి వచ్చిన వెళ్ళినప్పుడు కానీ సంథింగ్ ఏదో జరుగుతుంటుంది. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత హెల్త్ బాగోకపోవటము, చాలా అన్ఈజీగా ఏదో ఒక ఇబ్బందిగా ఉండడము, ఇంటికి అలాగే మన ఇంట్లో ఎవరైనా వస్తే తిన్న తర్వాత వామిటింగ్స్ అవ్వడము, అలా దూర ప్రయాణాలు కనుక వచ్చి జరిగినప్పుడు జబ్బు పడిపోవడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి మీరంటే గిట్టని వారు మీ పైన చెడు ప్రయోగం చేశారని ఏదైనా సందేశం వస్తే దాని నుంచి కూడా మనం బయటకు రావడానికి కూడా ఉపయోగపడేటువంటి పరిహారం అని శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి ఆచరించండి. మంగళవారం పూటమే చేయాలా అంటే అవునండి, మంగళవారమే చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయండి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉందండి. అంటే ఈ ప్రయోగం నుంచి బయటపడడానికి, అనేక రకాల నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటపడడానికి అనేక రకాలుగా కూడా ఈ పరిహారం సిద్ధిస్తుందని చెప్పి చెప్తున్నాయండి. కొన్ని చేతుల్లో ఆవాలు తీసుకుని తల చుట్టూ మూడు సార్లు తీసుకుని ఆవాలను దిష్టి తీసుకుని పడేస్తే మనలో ఉండేటువంటి దిష్టి పోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి ఏంటంటే మనం చెప్పుకునేవన్నీ కూడా అంటే ఆరోగ్యం బాగాలేకపోవడం, అనారోగ్య సమస్యలతో బాధపడడం, ఇంత డబ్బు ఖర్చు పెట్టిన ఆరోగ్యం బాగా చేయించుకోవాలి, ఎంత తిరిగినా డబ్బులు ఖర్చు అయిపోతాయి కదా, అలాంటప్పుడు ఈ పరిహారం చేయండి, చాలా చక్కగా ఉపయోగపడతాయి. మనం ఇలా ఆరోగ్యం బాగోలేనప్పుడు, మనం ఎప్పుడు జబ్బు పడేటప్పుడు బయటకు వెళ్ళి ధనం ఖర్చు పెట్టి మనం మ్యాక్సిమం చూపించుకుంటూ ఉంటాం కదా.
చూపించుకుంటూ ఉంటాము. అయినప్పటికీ కూడా మనకి ఫలితాలు అనేవి అంతగా రావు. ఇది ఏంటంటే మన చేతుల ద్వారా చేసేటువంటి పరిహారం కాబట్టి అద్భుతమైన రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనం ఇంట్లో ఉండే ఆవాలే కాబట్టి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి చేసే పరిహారం కాదు కాబట్టి ఆవాలు మన ఇంట్లో పోయి తీసుకోవచ్చు. ఒక్క టీ స్పూన్ ఆవాలు అయితే చాలండి. కాబట్టి ఆవాలను తీసుకోండి. ఈ ఆవాలు తీసుకుని ఏం చేయాలి అంటే మంగళవారం పూట చక్కగా సాయంత్రం ఈవినింగ్ టైంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉదయం ఏ మార్నింగ్ ఎందుకు చేయకూడదు అని చెప్పి సందేహం రావచ్చు. ఉదయం అనేది పెద్దగా ఎఫెక్ట్ ఉండదండి. ఈవినింగ్ టైంలోనే మనకి ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఏదైనా మనకు తెలియకోకుండా ప్రతికూల శక్తి ఉంటే మనల్ని అటాక్ చేసేది ఈవినింగ్ టైమేనండి. కాబట్టి ఆ సమయంలో పరిహారాలు చేసిన విధి విధానాలను ఆచరించిన మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అలా కాకుండా ఇంకొక విషయానికి వస్తే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చెడు పరంగా ఉపయోగపడుతుంది. ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది పరంగా కూడా ఉపయోగపడుతుంది. మీ పైన చేతబడిని నీవు వదిలించుకోవడానికి, చెడును వదిలించుకోవడానికి అన్ని రకాలుగా కూడా బాధ బాగుపడటానికి పరిహారం అనేది ఉపయోగపడుతుంది. భయంకరమైన నరదిష్టి బాధపడుతున్నా సరే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. మనం పెద్దగా చేయాల్సిన అవసరం లేదండి. ఒక పేపర్ తీసుకుని దానిలో ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలను చక్కగా ఒక రాత్రి అంతా మీ దగ్గర పెట్టి పడుకోండి. పడుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆవాలు ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కాల్చిపెట్టేయండి. ఆవాలు కాలుతాయా అంటే అవి కాలుతాయి, చిటపటమంటూ పడుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని కాల్చుకోవాలండి. ఇలా మంగళవారం మొదలుపెట్టి వరుసగా ఒక మూడు రోజులు చేస్తే ఈ పరిహారం అక్కడితో ఆపేయండి. ఆ విధంగా చేసినట్లయితే మీలో ఉండేటువంటి అనేక దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. అనేక రకాల బాధల నుంచి బయటపడతారు. ఎంత బాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది అంటే మీరు నమ్మలేరండి. చెప్తే అంత మంచి శుభ ఫలితాలు రావడం అనేది మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. కాబట్టి మీరు చక్కగా పాటించి మంచి శుభ ఫలితాలను పొందండి. నార్మల్గా నల్ల ఆవాల కంటే కూడా ఎల్లో కలర్ ఆవాలు అనేవి పూజ స్టోర్స్లో, కిరాణా షాప్లో కూడా, ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయండి. ఇవి ఏంటంటే చాలా పవర్ఫుల్ అండి. నల్ల ఆవాల కంటే కూడా పసుపు ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి. భయంకరమైన శక్తుల నుంచి కూడా బయటపడడానికి పసుపు ఆవాలు బాగా ఉపయోగపడతాయండి. ఒక ఇవి దొరికితే ఇవే తీసుకోండి. అవి పేపర్లో పెట్టి దగ్గర పెట్టి పడుకోండి. తెల్లారిన తర్వాత ఆవాలను కాల్చేయండి. ఆవాలను పేపర్తో సహా కాల్చేస్తాం కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. మనలో ఉండేటువంటి చెడును తొలగించుకునేటువంటి పరిహారం అండి. పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, మంచి శుభ ఫలితాలు పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఎంతటి భయంకరమైన చెడు ఉన్నా సరే దాని నుంచి మీరు బయటపడి చక్కని యోగం కలుగుతుందని, టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని ఆశ్చర్యపోతారండి, మీరు చెప్పవచ్చండి. కాబట్టి ఈ పరిహారం మీరు చేసి చూడండి, మీ పరంగా ఉపయోగపడుతుంది. ఇంటిలో ఎవరైనా చేసుకోవచ్చు అండి, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. మనకి నెగిటివ్ ఎనర్జీ ఉంది, చెడు జరిగింది, సమస్యగా ఉంది, బాధపడుతుంది అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఇది చేసుకోవచ్చని పురాణాలు చెప్తున్నాయండి. కాబట్టి ఇది ఆచరించండి. ఇంకా మన ఇంట్లో ఉండే ఆవాలు యూస్ చేసుకోవచ్చండి. పసుపు ఆవాలు దొరకవు కాబట్టి నల్ల ఆవాలతోనే చేసుకోవచ్చు. పసుపు ఆవాలు అయితే కొంచెం ఫలితం ఎక్కువగా ఉంటుంది. నల్ల ఆవాలతో కూడా చేసుకుంటాం కదా, ఆవాలతో చూస్తే మంచి జరుగుతుంది. కాబట్టి మూడు రోజులు కంటిన్యూగా చేసేస్తే చేయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే, ధనాన్ని మనం పెంచుకోవాలి అన్నా, ధనం స్థిరంగా ఉంచుకోవాలి అన్నా, సంపాదన అనేది రెట్టింపు కావాలి అన్నా మనం ఏం చేయాలి అంటే పసుపు ఆవాలే కావాలండి. ఈ పరిహారానికి మాత్రం పసుపు ఆవాలే తీసుకోవాలి. ఈ పసుపు ఆవాలతో ధనాన్ని ఏ విధంగా ఆకర్షిస్తామండి, ధనాన్ని ఎలా పెంచుకుంటామని చెప్పి సందేహం రావచ్చండి. జ్యోతిష నిపుణులు కానీ పండితులు కానీ కొంతమంది చెప్తారండి. సాధారణంగా చెప్పే విషయం ఈ పరిహారం ఏంటంటే చాలా శక్తి ఉంటుందండి. ఈ పరిహారం ఏంటంటే ధనాన్ని రెట్టింపు చేసి ధనాన్ని ఆకర్షించే దైవశక్తి మన ఇంట్లో నింపుతుందండి. కాబట్టి ఏం చేయాలి అంటే చక్కగా పసుపు ఆవాలు తీసుకోవాలి. ఈ పసుపు ఆవాలు నార్మల్గా లక్ష్మీదేవికి ఇష్టం అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. పసుపు రంగులో ఉండే వస్తువులు కానీ పసుపు రంగు కానీ అమ్మవారికి చాలా ఇష్టం అండి. కాబట్టి చక్కగా ఏంటంటే ఏ ఆవాలతో పరిహారం అంటే అమ్మవారికి ఇష్టమని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు పసుపు ఆవాలు తీసుకోండి, ప్లస్ క్లాత్ని తీసుకోండి. ఈ విధంగా ఏం చేయాలి అంటే మంగళవారం పూట చక్కగా పసుపు కలర్ క్లాత్ తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, పసుపు, అలాగే ఈ పసుపు ఆవాలు ఒక స్పూన్ తీసుకుని దాన్ని మూట కట్టేసి ఈ యొక్క పూజ గదిలో పెట్టుకోండి. ఈ పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే దైవానుగ్రహంతో పాటు చక్కని సంపాదన కలుగుతుంది. పూజ గదిలో ఈ ఆవాలు పెట్టడం వల్ల ఈ మూడు నుండి నాలుగు వేలు రెండు సంవత్సరాలు కూడా పురుగు పట్టవండి. అంటే చెడిపోకుండా చాలా రోజులు ఉంటాయండి. ఆవాలు ఎలా అంటే ఈ ఆవాలు ఎలా ఆవాలు స్థిరంగా ఉంటాయి, ఎన్ని రోజులు మనం నిగనిగలాడుతూ ఉంటాయో అంత సంపాదన పెరుగు రాబోతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా ఆచరించి చూడండి. ఆవాలు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, నల్ల ఆవాలు పసుపు ఆవాలు ఏంటి అని. పసుపు ఆవాలు చూడలేదు అనుకుంటూ ఉంటారు, కానీ పసుపు ఆవాలు ఉంటాయి. ఈ పసుపు ఆవాలు పరిహారపరంగా మాత్రమే యూస్ చేస్తారండి.
కాబట్టి పరిహార పరంగా మంచి రిజల్ట్ రావాలి అంటే ఈ పసుపు ఆవాలు తీసుకోండి.
ఆ, మేడం చెప్పండి మేడం. ఆ,
నార్మల్ ఇవి ఆన్లైన్లో కూడా మనకు దొరుకుతాయి, బయట కూడా ఈ మధ్య దొరుకుతూ ఉన్నాయండి.
ఆ. అది సార్ ఇంకొక ఆవిడతోటి మాట్లాడారంటమ్మా. నేను మీరు ఫోన్ చేయలేదు కదా.
ఆన్లైన్స్లోనే కానీ బయట స్టోర్స్లో కానీ దొరుకుతున్నాయండి.
మీరు ఫోన్ చేయకపోయేటప్పటికి ఆ గ్యాప్లో సార్ ఇంకొకరితో మాట్లాడారంట.
కావాలంటే తీసుకోవచ్చండి. ఇంకా ఏంటంటే వస్త్రంలో మూట కట్టి పెట్టుకుంటే దేవుని పటాల వెనుక పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
అది ఏంటంటే రేపు లేదు, ఇంకొకటి గురువారం అయినా శుక్రవారం అయినా ప్లాన్ చేస్తున్నారు. నేను చెప్తాను నేను.
ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు.
ఆ? వద్దులేండి, నేను ముందు వస్తాను, మీకు ఉంటాను దాన్ని.
ఈ విధంగా మూట కట్టి రెండు చాలా రోజుల వరకు ఇది చెక్కు చెదరకుండా ఉంటాయండి.
ఆ, చేసినట్టున్నారు, నేను చెప్తాను దాన్ని
ఒక ఇయర్స్ వరకు మాత్రమే చెప్పవచ్చు.
ఆ, ఆ, ఓకే.
పుచ్చిపోవటం కానీ పురుగు పట్టడం కానీ ఏం ఉండదండి.
ఆ.
చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఆవాలు అలానే ఉండడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని నమ్మకంతో విధి విధానంతో చేయండి. ఆవాలు ఎన్ని రోజులు ఉంటే అంత సంపాదన మనకి రాబోతుంది అని, లక్ష్మీదేవి అనుగ్రహం రాబోతుందని, లక్ష్మీదేవి దిష్టమైపోతుందని చెప్పుకోవచ్చు. ఈ ఆవాలు ఎన్ని రోజులు ఉంటే అంత దాని రోజులు ధనానికి లోటు ఉండదండి. ఈ ఆవాలు తీసేయాలంటే తీసేసుకుని మా చెట్టు మొదట్లో పడేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.